A four C all for Christ. లోక స్నేహం నిన్ను బాధిస్తుంది, లోకరక్షకుని స్నేహం నీకు నెమ్మదినిస్తుంది. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, లోక స్నేహం వలన మోసపోయిన వారిని, స్నేహితులతో తిరిగి చెడిపోయిన వారిని మార్చండి తండ్రి. అల్లరి పనులకు ప్రేరేపించే స్నేహాలు, అసభ్యమైన వాటికి ప్రోత్సహించే స్నేహాలు విడిచిపెట్టి మనసుకు నెమ్మదినిచ్చి మనిషిని బాగు చేసే నిజ స్నేహితుడైన క్రీస్తుతో స్నేహం చేసే సద్బుద్ధిని మాలో పుట్టించండి నాయన. చెడు స్నేహితులను నమ్మి మోసపోయిన వారికి సహాయం చేయండి. స్నేహాల వలన కలిగిన నష్టాలన్నిటి నుండి మమ్మల్ని విడిపించండి తండ్రి. లోక స్నేహం నుండి పూర్తిగా విడిపించబడి లోకరక్షకుడైన మీ స్నేహంలో అంటుకట్టబడే భాగ్యం మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, చిరకాల స్నేహితుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.